Hi friends, welcome to my YouTube channel. Instagram పదివేల ఫాలోవర్స్ అయిన సందర్భంగా కొంచెం food donate చేస్తున్నాము. ఈ food ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు ప్రిపేర్ చేసి నైట్ distribution కి వెళ్తాం. మా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మా వీడియోస్ ఇంట్రెస్ట్గా చూస్తున్నందుకు thanks. మీరు ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా ఇటువంటి మంచి వీడియోస్ తీసుకురావడానికి ట్రై చేస్తాం. టమాటా రైస్ అయితే రెడీ చేస్తున్నాము. దాని గురించి అయితే వెజిటేబుల్ అన్నీ కట్ చేసుకొని రెడీ చేస్తున్నాము.
కాగితం మంచిగా కనపడుతుంది.
టమాటా రైస్కి అయితే టమాటాలు ఇప్పుడే జ్యూస్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాము. అందులో వేయాలి ఇప్పుడు.
అందులో వేయాలి.
ఇందులో పెసరపప్పు కూడా అయితే వేస్తాం కొంచెం కిచిడి అన్నం లాగా. అల్లం పేస్ట్ వేస్తున్నాము. అల్లము, నెయ్యి, పెసరికి అయితే నీళ్ళు పోస్తున్నాము. మూడైనా ఎసరైతే వచ్చింది, రైస్ వేసుకుందాం. ఇప్పుడే టమాటా రైస్ అయితే రెడీ అయింది. కొంచెం చల్లారినాక ప్యాకింగ్ చేద్దాం. చిన్నది రాదు. ఇగో నేను ఎంత కడుతున్నాను. రైస్ అయితే ప్యాక్ చేస్తున్నాము. ప్యాక్ చేసినాక తీసుకొని వెళ్తాం. ఇప్పుడైతే అన్ని లంచ్ అయితే రెడీ చేసుకున్నాం. distribution కి అయితే వెళ్తున్నాం. అరటి పండ్లు, టమాటా రైస్, వాటర్.
ఈ వీడియో పెట్టాలని కాదు కానీ వేరే వాళ్ళ వీడియో చూసినప్పుడు మాకు కూడా పెట్టాలని ఆలోచన కలిగింది. అందువలన మేము కూడా ఒక ఆలోచన వేసి పదివేల మంది ఫాలోవర్స్ అయిన సందర్భంగా పెట్టాలనుకొని ఇలా Food donation చేసినాము. కానీ చేసినందుకు ఎంతో హ్యాపీగా ఉంది. లేని వాళ్ళ కడుపు నింపినందుకు మాకు ఫుల్ హ్యాపీనెస్. మా వీడియో చూసి వేరే వాళ్ళు కూడా ఎంతో కొంత పెడతారని చిన్న ఆశతోటి ఈ వీడియో పెడుతున్నాం. ఈ మా అమ్మను చూసినాక ఎంతో జాలేసింది. అక్కడ ఇక్కడ చూసినా ఎవ్వరు కనబడలేదు. రోడ్ సైడ్ కే పడుకొని ఉంది పాపం. ఈమెను చూసినప్పుడు బాగా జాలి కలిగింది. ఇలా ఎల్బీ నగర్ నుంచి ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ లక్డీకాపూల్ వరకు వచ్చినాము. ఇక్కడ వరకు వచ్చినాము. మళ్ళీ రిటర్న్ ఎల్బీ నగర్ వెళ్ళిపోతున్నాం. యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో ఫాలో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలానే సపోర్ట్ చేస్తుండండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోలు చేస్తుంటాము.